BC నినాదం గ్రామ గ్రామాలకు చేరిందని జాతీయ BC సంక్షేమ సంఘం అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య వెల్లడించారు. ఇన్ని రోజులు విద్యా, ఉద్యోగాల కోసం పోరు జరిపామని, ఇక నుంచి రాజ్యాధికారం కోసం కొట్లాడాలని పిలుపునిచ్చారు. తెలంగాణ నిరుద్యోగ ఐకాస, జాతీయ BC సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో హైదరాబాద్ రవీంద్ర భారతిలో BC సమరభేరి నిర్వహించారు. MLC Acharya Kodandaram, MIM MLA Kausar Mohiuddin, మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, కాంగ్రెస్ సీనియర్ నేత విహెచ్ తదితరులు హాజరై BC సమరభేరికి మద్దతు తెలిపారు. పార్లమెంటులో BC bill పెట్టి చట్టసభల్లో 50% రిజర్వేషన్లు అమలయ్యే వరకు తమ ఉద్యమం ఆగదని ఆర్ కృష్ణయ్య స్పష్టం చేశారు. BC రిజర్వేషన్లు పెంచేందుకు రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న ఇంటింటి కుటుంబ సర్వేలో తమ కులాలను నమోదు చేసుకోవాలని ఆచార్య కోదండరాం సూచించారు. జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు పెంచాలని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ కోరారు.
మామూలు ఉన్నోళ్ళు కోట్ల వందల కోట్లకి వెళ్ళిపోయారు. మేమందరం ఇంకా గొర్రెకాడ, ఎడ్ల కాడ, బర్రె కాడ, వ్యవసాయం కూలీల కానీ మేము అందరం బతుకులవుతున్నాయి. 76 ఏళ్ల తర్వాత కూడా ఇంకా మనం అనుకున్నంత స్థాయికి, మనం ఎక్స్పెక్టెడ్ స్థాయికి బీసీ ఎదగలేకపోయారు. కాబట్టి ప్రజలు యుద్ధం చేయడానికి, ఉద్యమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు ఉద్యమం బలంగా చేసుకుంటూ వస్తే ఉద్యమ పంతా మార్చడానికి మీరు సిద్ధంగా ఉన్నారు.
అందరికీ కూడా భారతదేశంలో ఉన్న అసమానతల వల్ల సామాజిక ఆర్థిక అసమానతలు కలిసి సాగుతున్నాయి. దానివల్ల చాలా మందికి భాగస్వామ్యం దొరకట్లేదు. అందులో బీసీలు ఒక ప్రధానమైన వర్గం. ఈ వర్గానికి కూడా తగిన భాగస్వామ్యం దొరకాలి. వనరుల్లో వాటా దక్కాలి, పాలనలో భాగస్వామ్యం దొరకాలి. దీన్ని మనం సాధించుకోవటానికి కులగణన విజయవంతం చేయటం ఒకటే చాలదు, మన వాటాను పెంచుకోవటానికి సంఘటితంగా పోరాటం కూడా చేయాలి.
మనం ఓట్లేస్తున్నాం, మనం ఓట్లేసి ఎమ్మెల్యేలు చేస్తున్నాం, మనం ఓట్లేసి ఎంపీలను చేస్తున్నాం. మన ఓట్లతో రాజకీయంగా అందరూ ఎదుగుతా ఉన్నారు. కానీ మళ్ళీ మన సమస్యలు వచ్చి వాళ్ళనే పోయి మనం అడుగుకునే పరిస్థితి వచ్చింది. 70 సంవత్సరాల పైగా దాదాపు 78 సంవత్సరాలు అవుతుంది. ఈరోజు దేశంలో ఒక మంత్రిత్వ శాఖ లేదంటే ఎంత సిగ్గుచేటు చెప్పండి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చెప్పిందంటే political power is master key అన్నాడు. పొలిటికల్ పవర్ మీ చేతులు ఉంటే అన్ని మీరే చేసుకోవచ్చు.